పుట్టాక ఎవరు చూడదు?
ఎవడురా ఎవడు లుంగిలు, ఎవడు లుంగిలేడు, ఎవడు లుంగిలు, ఎవడు లుంగిలేడు,
నువ్వు ఆగు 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 ఆగు, నువ్వు ఆగు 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 ఆగు. కాకిలు పట్టే మొహం కూడా నీకు అర్థం కావట్లా.
అరే నీ అమ్మ పిట్ల బొచ్చుకొస్తానే దంగా,
కాకిలు పట్టే మొహం కూడా నీకు అర్థం కావట్లా.
అరే నీ అమ్మ పిట్ల బొచ్చుకొస్తానే దంగా. అరే మా శాల మీద వదిలావడ మీరు పోరా బచ్చగా, అరే మా శాల మీద వదిలావడ మీరు పోరా బచ్చగా.
మీరు మీరు
అమ్మా నీ కోటి రూపాయలు నువ్వు తగలబడ, నీ కోటి రూపాయలు నీ పైన తగలబెట్టుకోరు ఎదవా. అమ్మా నీ కోటి రూపాయలు నువ్వు తగలబడ, నీ కోటి రూపాయలు నీ పైన తగలబెట్టుకోరు ఎదవా.
లేకపోతే
అయ్యో ప్రేమించుకోవటం లాగించుకోవటం, అయ్యో ప్రేమించుకోవటం లాగించుకోవటం.
అవునయ్యా, లేకపోతే అవునయ్యా. 50 లక్షలు కోటి రూపాయలు లక్ష,
ఏయ్ పాపకి నువ్వు రావన్న మర్యాద గెలు, ఏయ్ పాపకి నువ్వు రావన్న మర్యాద గెలు.
50 లక్షలు కోటి రూపాయలు లక్ష. నిన్న పేపర్లు వేసారు.
ఏమనేసారు?
ఏ పేపర్ వేసేది ఏంది? ఆ పేపర్లు ఏం వేసారు?
పేపర్లు ఏం వేశారంటే ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ బిగ్ బాస్ వాళ్ళు అవకాశం వచ్చిందంటే. బిగ్ బాస్
అమ్మ ఈడు ఈ దిగ్గు బాస్ మా లగ్గు బాస్ ఏం కాదంటారు యాదవ నాయాల.
బిగ్ బాస్ ఏం బిగ్ బాస్ అది?
బిగ్ బాస్
ఎవడు సినిమా చేస్తాడు బిగ్ బాస్?
అయితే ఏం చేయమంట?
మమ్మల్ని చేయమంటారు ఏంది?
దిగ్గు బాస్ అది సినిమాలో తీస్తే మమ్మల్ని కూడా తీయమంట, మమ్మల్ని సినిమాలోకి ఎత్తుకెళ్ళారు లేత.
కోటి రూపాయలు ప్రైజ్ అంట బాబాయ్.
అమ్మా నీ కోటి రూపాయలు నువ్వు తగలబడ, నీ కోటి రూపాయలు నీ పైన తగలబెట్టుకోరు ఎదవా. అమ్మా నీ కోటి రూపాయలు నువ్వు తగలబడ, నీ కోటి రూపాయలు నీ పైన తగలబెట్టుకోరు ఎదవా. నీ కోటి రూపాయలు పైన వేసుకుని తగలబెట్టుకో.
చెప్పేది అయ్యో యో రా, ఏడకెళ్తావు?
ఏ యాదవా, కోటి
యో చెప్పేది నువ్వు ఆడ
ఏంది
రూపాయలు అంట. ఈ
ఏం చేయొద్దు.
ఏం చెప్పమంట
కోటి రూపాయలు ఏం చేయొద్దు, ఈ కోటి రూపాయలు వీటి పైన తగలబెట్టాలి.
ఏంది అన్నీ ఆయన
చెప్పు నువ్వు.
ఏంద్రి ఏంద్ర ఆటాడేది?
తగలబెడతాం కాదు, ఆడ ఆట ఆడాలి.
పోరా పిచ్చి పూకునా, ఏ పోరా యాదవా.
యో ఇగో వారం రోజులు ఫుడ్ పెడతారు మీకు, మంచిగా పడుకుంటారు.
ఏమంటాడు అది?
నువ్వు తిని పడుకో, నువ్వు తిని బలు,
అరే రోజు డబ్బులు ఇస్తారు,
మాకు డబ్బులు ఆడ డబ్బులు
తిని బలువే రా.
నేను బలత్తం కాదు చెప్పేదినా.
యాదవ నాకు యాదవ ఏంది నువ్వు చెప్పేది?
ఆడ తగాదు ఆడుకోవడమే.
వీడు చెప్పేది ఏంద్రా?
ఇప్పుడు మీ ఇద్దరు మీరు మీరు
మమ్మ తగదడుకుంటావా?
ఈడు చెప్పేది
తగాదు ఆడుకోవాలి,
ఏమిటంటే మిత్ర తగదడుకోవాలా?
ఈడు ఒక పెద్ద యాదవ అయితే ఈడు తింటానికి ఏయ్ ఈడు తినటానికి మరిగి
మీ ఇద్దరు కాదు. ఆడ ఒకలే వెళ్తారు, అర్థమైందా?
అదేలే.
మనల్ని తీసుకెళ్ళి ఆడ ఇరిగిచ్చే వీడు తప్పించి తిరదామని.
నాకేం రావయ్యా ఇనమైనది మాట చూడు.
యాదవ చెప్పు ఏం మాట ఏంది ఏంద్రా?
ఇప్పుడు bigg boss 8 అని చెప్పేసి కొత్త సీజన్లో అందరు ముసలి వాళ్ళకి అన్నమాట, బరుగొట్టు కాసుకున్న వాళ్ళకి, మేకలు కాసుకున్న అందరిని పిలుస్తున్నాడు. మీ ఇద్దరు వెళ్ళారు అనుకో ఖచ్చితంగా మీ ఇద్దరు గెలుస్తారు.
ఎవరు యాదవ్?
యో ఫస్ట్ ప్రైజు కోటి రూపాయలు,
మేము వచ్చేదింద్ర గొడ్డు కాసుకున్న వాళ్ళు మేము వచ్చేదింద్రా.
అయితే
సెకండ్ ప్రైజు 50 లక్షలు. మీరు ఏం చేయొద్దు అక్కడ.
ఏం చేద్దాం యాదవ్, మేము వచ్చేవాళ్ళలాగా పడతాం మేము, మాకు అవసరం అంటరా?
మేము రావంటే ఏం చేద్దంటే మేము రావంటున్నావు కదా.
మాకు అవసరమా?
మీరు ఇగో చెప్పేది మీ లైఫ్ మొత్తం టర్న్ అయిపోతుంది.
ఏం మాకు లైఫ్ వద్దు ఏమవుతుంది పోరా నీ లైఫ్
ఏం లేవు
అరే పెద్ద సెలబ్రిటీ అవుతారు అక్కడ మీరు.
నువ్వు. అరే మా శాల మీద వదిలావడ మీరు పోరా బచ్చగా, అరే మా శాల మీద వదిలావడ మీరు పోరా బచ్చగా.
మీరు ఇగో ఇట్లా మాట చెబుతారా?
ఎవడు బచ్చగా పోరా.
ఇగో యో మీకు రూములు ఏసీ రూములు కూడా ఇస్తారు.
మాకు ఏసీ రూమ్లో నువ్వు పండుకోరా, ఆ ఏసీలో పండుకో, నువ్వే పండుకో, మాకెందుకురా?
ఏ మాట మంచిగో గుడ్లు ఇస్తారు చాలా.
ఏ పోరా. ఏంద్రా ఆడిచ్చే గుట్లు నువ్వు ఇచ్చే గుట్లు మాకు కావాలి, మా ఎగురులో గుట్లు మాకు లేవంటారా యాదవ?
యో నువ్వు తగాద బాగా నాడుతున్నావు, ఇట్లా ఇట్లా మాట. ఆడ అట్టాగే ముసలోళ్ళు తగాద ఆడాలి.
పేంద్ర నీత మాకు అవసరం లేదురా, మేము తగాదాడ మాకు వద్దురా పోరా.
యో తగాద ఆడతామంటే ఇప్పుడు ఒక అట్టు ఇస్తారు, అట్టు
ఏ పోరా, ఈ
అవుతారు.
10 మంది తినాలి అక్కడ.
అట్లు అక్కడ రెండు అట్లు తిను, నువ్వు తిను.
తిన్నావు నువ్వు పోయి, నువ్వు తిను.
నేను తింటాం కాదు, అప్పుడు ఎవరు లాక్కొని తింటే వాళ్ళకే ప్రైజ్ మనీ, అప్పుడు ఎవరు లాక్కొని తింటే వాళ్ళకే ప్రైజ్ మనీ.
మేము లాక్కో, మేము తిరగలేము, మాకు ఎందుకు నీ దండం పెడతాం పోరా బాబు, మా ఎంపటి తిరగబాకరా
గొడ్లు కాసు మా పెడతావు
గొడ్లు కాదు కోటి రూపాయలు.
పోరా. యాదవ
నేను వెళ్దాంపా.
ఎక్కడికి
ఆడిషన్ జరుగుతున్నాయి అక్కడ ముసలోళ్ళకి.
జరుగుతా.
ఏడకు ఏడకి మేము రావురా, మేము రాము హైదరాబాద్ రాము.
హైదరాబాద్ తీసుకెళ్తా నేను, నా డబ్బులు తీసుకెళ్తా. చెప్పేది ఎన్ని రోజులు ఉంటే అన్ని లక్షలు ఇస్తారు.
మేము రాము, మాకు లక్షలు వద్దు.
ఏం చెబుతుంది ఇగో ఈయన చెబితే అర్థం కాదు ఏంటే,
ఈడొక ఎదవైతే నువ్వు ఎదవ అంటే మేము ఎదవాలంట.
ఏం అర్థమైంది?
హైదరాబాద్
ముసలి వాళ్ళ వరకు పెట్టారని చెప్పాను సీజన్ 8.
ముసలు పెట్టుకుంటే తీసుకెళ్ళు.
ముసలోళ్ళు తీసుకెళ్ళరా ఎందులో యాదవ
ముసలి ఆడవాళ్ళు కూడా వస్తారు అక్కడికి.
ఆడవాళ్ళంటే
ఆడవాళ్ళు మీరు కలిసి ఆడాలి ఆట.
ఈడంట ముసలోడా.
మాకే అవసరం,
యో
ఏ బా, ఏ
ఆడవాళ్ళు మాకే అవసరం.
చెప్పేది ఉండా,
ఏంది
ఏంది నువ్వు చెప్పేది? మాకు మేము ఆడోళ్ళు తాగడం మగోడు తాగడం పోరా, మాకు అవసరం లేదు పోరా.
ఆడవాళ్ళు మీరు కలిసి ఆట ఆడాలి అక్కడ. ఏ మనిషి
మేము ఆడోళ్ళు తాగడం మగోడు తాగడం పోరా, మాకు అవసరం లేదు పోరా.
ఏ మనిషి నువ్వు అర్థం కాలా?
యాదవా ఏ పోరా,
ఇగో ఒకవేళ నచ్చితే తీసుకొచ్చుకోవచ్చు, నచ్చితే
మాకు లేరా? ఏ మాకు లేరు ఆడోళ్ళు, మాకు అవసరం లేదు పోరా.
కాదు చెప్పేది ఆడవాళ్ళు కాదు, బిగ్ బాస్ లో చాలా మంది తీసుకెళ్లారట,
మాకు
ఉంటే
పెళ్లి
తీసుకెళ్ళారేమో పో.
తీసుకెళ్ళి
చేసుకుంటారు.
ఏ ఆడు ఒక ఎదవ, నువ్వు ఒక ఎదవా, పోరా ఎదవన్నారు ఎదవా.
తీసుకెళ్ళి
కోటి రూపాయల ప్రైజ్. నువ్వేంది మనిషి
ఏ బా, ఏ ఏంద్రా ఏంది
ఏం లేదు చెప్పేది,
చెప్పేది
ఏంద్రా?
ఏసీ రూములు ఇస్తారు అక్కడ.
ఏం మాకు అవసరం లేదు, ఏ
మాకు మాకే చేసిన
చెప్పేది యో
మాకు అవసరం లేదురా పో.
మాకెందుకు
ఆడవాళ్ళతో చిన్న చిన్న ఆట ఉంటా లాక్కోవడం, లేకపోతే
ఇదిగో అయ్యో ప్రేమించుకోవటం లాగించుకోవటం, ఇదిగో అయ్యో ప్రేమించుకోవటం లాగించుకోవటం అని చెప్పలేదురా, మాకు అవసరం లేదు పోరా.
అవునయ్యా, లేకపోతే అవునయ్యా నీకు ఇష్టం ఉంటే ప్రేమించు. ఇగో మర్యాద చదువుతున్నా, అందరు సెలెక్ట్ అయిపోయారంటే ఓ అక్కడ మేనేజర్ మనం తెలిసినోడు,
ఏ ఏంది నువ్వు చెప్పే మరి? ఏ మాకు అవసరం లేదు పోరా. పోరా. యాదవ లంచా కొడక, ఎవడు నువ్వు మా ఎంపటాడతావు మమ్మల్ని?
మేనేజర్ మనం తెలిసినోడు.
చేసేవాడే చేసేస్తా చేసేమంటా చేసేవాడు.
ఎవడు నువ్వు తెలిస్తే పోరా. పోయి
మీరేం చేయొద్దు, ఏం చేయొద్దు, ఆట ఆడొద్దు అసలు. చెప్పండి,
ఏ మాకు
మేము రాము, మేము రాము,
మీరు ఆట ఆడొద్దు,
ఏమొద్దురా, మాకేమొద్దు, మేము రామురా, మే
మేము రాము.
డైరెక్ట్ మీరు లోపలికి వెళ్ళిపోండి.
అసలు వెళ్ళము, మేము రాము డైరెక్ట్ అంటే మాకేం. ఏ మాకు వద్దు బా.
ఏమవుతుంది, మాసం అన్నీ ఉంటాయి మీకు, ప్యాంట్లు సూట్లు అన్నీ ఇస్తారు మీకు.
ఉంటే ఉండే మాకు మాకేం సూట్లు వద్దు, బూట్లు వద్దు, పోవా
సూట్లు వద్దు బూట్లు వద్దురా, నువ్వు వేసుకోరా, నువ్వు తిరుగు.
నా మాటిను, నా మాటిను. ఇగో చీరలు నలుగురు ఆడో సెలెక్ట్ అయ్యారు ముసలోళ్ళు, అర్థమైందా?
ఏంది
వాళ్ళు మీకు వండి పెడతారు అక్కడ.
ఏంది
చీరలు నలుగురు ఆడో సెలెక్ట్ అయ్యారు ముసలోళ్ళు, అర్థమైందా? వాళ్ళు మీకు వండి పెడతారు అక్కడ.
మాకు వద్దురా, వాళ్ళు వండి పెట్టవద్దు, మీరు తినవద్దు, మాకు అవసరం లేదు పోరా.
అరే నీకు అర్థం కావట్లేదు.
ఒరే మాకు వద్దు అంటుంటావు.
ఇగో సాయంత్రం కాదు మందు కూడా ఇస్తారు వాళ్ళు.
నీ అమ్మ జన్మ మాకెంత ముందా?
నీకు మందు ఏం కావాలి?
అడిచి మంది మాకు మేము
ఏమొద్దురా?
ఏం
తాగిదా? అడిచి మంది మేము తాగుతుందా?
ఓరు కాస్ట్లీ మందు ఇప్పిస్తారు
మాకు కాస్ట్
ఏంది కాస్ట్లీ?
నాగార్జున.
ఏం కాస్ట్లీ నువ్వు ఇచ్చేది?
బిగ్ బాస్ అని తెలుసు నీకా?
తెలుసు తెలుసు
తెలుసా మీకా?
తెలిస్తే ఏమంటా?
తెలుసు ఏమంట
కమ్మకు తీసుకెళ్ళి పెడతారు అక్కడ.
ఏంద్ర మా పెట్టేదే?
పెట్టేది.
యో మీకేం కావాలి అయ్యి ప్రతిరోజు.
ఏ బా, రే మాకు ఏమొద్దురా, నీ దండం పెడతాం పోరా బాబు, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తావు?
ఇగో నా మాట ఇన్ని.
గొడ్డు కాసుకున్న వాళ్ళు మాకు మేము రాం.
ఇగో ఈ 2 నెలలు బరిగొడ్లు నేను పెడతా, అర్థమైందా?
ఒరే మేము రామురా.
మనిషిని 50 లక్షలు కోటి రూపాయలు లక్ష,
ఏ కోపం ఎక్కువ మాకు, మేము రామన్న మర్యాద గెలు.
50 లక్షలు కోటి రూపాయలు లక్ష.
ఏ కోపం ఎక్కువ మాకు, మేము రామన్న మర్యాద గెలు.
నేను ఆడా మీకు ఆల్రెడీ పెట్టే ప్లేస్, అర్థమైందా?
ఏ మాకు అవసరం లేదు, నీ పేసు నువ్వు అమ్మ పేసినాగా వస్తే రాని రా, మేము రాము పోటీకి రాము, మాకు
నీకు అర్థం కావట్లేదు. మళ్ళీ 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 పోటీకి ఇద్దరు వస్తున్నారు,
మేము పోటీకి రాము, మాకేమంటే పోటీకి వస్తానికి
అవసరం లేదు పో వెళ్ళు.
నీకు అర్థం కావట్లేదు. ఇగో నాగార్జున దగ్గరుండి మీకు ఏం కావాలో ఇప్పిస్తాడు.
మేము నాగారి దగ్గర రాము, సాగర్ దగ్గర రాము పోరా, మాకేం వద్దు.
అయితే బిగ్ బాస్ రావు నువ్వా?
రాను నేను గొడ్డు కాసుకుంటా,
ఏడకెళ్తా ఏడకెళ్తా చెప్పు.
గుడ్లు వెళ్తాం.
మేము గొడ్డు కాసుకుంటాం మా గొడ్డు,
అవునయ్యా గొడ్డు మేము కాపెత్తాం బిగ్ బాస్ షోకి.
నువ్వు కాపు చేసి మా కొట్లు, నువ్వు
యో పాత
మా గొడ్డు నువ్వు కాసేందిరా?
కాపు చేసేది
లుంగీలు ఉన్నాయా? లుంగీలు కానీ షర్ట్లు కానీ ఉన్నాయా? ఓ ఫస్ట్ షర్ట్లు ఎత్తురాపు వెళ్దాం.
మాకుండేరా, నీకు తేవాలని అవసరం లేదురా పోరా.
టిక్కెట్లు కూడా బుక్ చేశాను నీకు, టిక్కెట్లు బుక్ చేశాను నీకు.
మేము రాబా. ఎవరికి కావాలి నీ టికెట్లు? ఎవరికి కావాలరా? మేము వస్తామని నీకు చెప్పాం.
ఇంత అవకాశం ఎవరు రా జ్యోతను, అర్థమైందా?
ఏ మాకు అవసరం లేదు పో, ఎవరన్నా
ఏం
బ్యానర్లు వేస్తారు ఊర్లో మీకు,
తీసుకొచ్చుకో పో.
మా బ్యానర్లు చేద్దాం బాబా వద్దుమా
పెద్ద పెద్ద బ్యానర్లు వేస్తారు ఊర్లో.
చూడు,
చచ్చిపోయినప్పుడు వేస్తారు లేదా పెద్ద పెద్ద బ్యానర్లు, చచ్చిపోయినప్పుడు వేస్తారు లేదా పెద్ద పెద్ద బ్యానర్లు.
ఆ బ్యానర్లు కాదు, బిగ్ బాస్ బ్యానర్లు వేస్తారు.
చచ్చిపోయినా మరి ఇంకే బ్యానర్లు రా? బిగ్ బాస్ బ్యానర్లు ఆయనకి వేస్తాడు, మాకెందుకు వేస్తారు రా?
యో బిగ్ బాస్ కదా, బిగ్ బాస్.
అరే పోరా యాదవ యాదవ మాటలు చెప్పాగా నువ్వు యాదవే,
ఏం బిగ్ బాస్ కాదు, బిగ్ బాస్.
బిగ్ బాస్ ఎలా బిగ్ బాస్ అయితే చేద్దాం.
మాకు అవసరం లేదురా. ఏం చేయమంటా?
యో కాకిలు పట్టే మొహం కూడా నీకు అర్థం కావట్లా,
అరే నీ అమ్మ పిట్ల బొచ్చుకుత్తని దంగా,
కాకిలు పట్టే మొహం కూడా నీకు అర్థం కావట్లా.
అరే నీ అమ్మ పిట్ల బొచ్చుకుత్తని దంగా.
ఏడకలేదు నాకొద్దు,
నీకు ఇప్పిస్తా నేను కోటి రూపాయలు.
ఏంద్ర నువ్వు ఇప్పించేదా?
నాకైతే
ఏంద్ర నువ్వు ఇప్పించేది? ఏం ఇప్పిస్తా?
యో ఆడకెళ్ళి తెల్లగా అయిపోతారు తెలుసు మీరు,
ఏం మీరు రావాలంటే తెల్లగా వస్తారంటే మా తోలేమని తెస్తారని తెల్లగా వస్తాడికి.
ఏసీలో పెడతారు మొత్తం సెంట్రల్ ఏసీ.
ఏసీలో పెడితే లేకపోతే పిజిలో పెట్టమనరా? పిజిలో పెడితే ఇంకా తెల్లగా వస్తాడు మనిషి.
వస్తావు రావా నువ్వు?
మేము రావురా, మేము రావు,
ఈయన మాట్లాడు మాకు, నువ్వు వెళ్దాంపా.
ఏడకలేదు
2 టికెట్లు ఆల్రెడీ మీకు బుక్ అయిపోయారు.
మాకు
మేము రావురంటే
యో సెలెక్ట్ చేసేసి నాగార్జున
మేము రాంటే
మాకు అవసరం లేదు పో.
మిమ్మల్ని. యో అన్నపూర్ణ స్టూడియోలో మొన్న సెలెక్ట్ చేశారు
ఏయ్ ఏ అరపూర లేదు, నీ గిన్నెపూర లేదు, మర్యాదగా
అన్నపూర్ణ స్టూడియో గీర్ణ స్టూడియో పోవా ముసలి
ముసలోళ్ళు. నేను నాకు రికమెండేషన్ ఉంది అక్కడ.
నీ రికమెండేషన్ ఉంటే నువ్వు పోరా.
ఉంటే ఎవరు తీసుకెళ్ళు, ఉంటే ఎవరు తీసుకెళ్ళు.
మీ ఊరు చుట్టూ టీవీలు తిరుగుతారు.
టీవీ లేదు, నాకు గీవీ లేదు, పోరా నువ్వు వెళ్ళు.
నువ్వు వస్తావా రావా?
నేను రానురా, నేను రాను, నేను రాను.
ఎందుకు రావు? ఎందుకు రావు చెప్పు సమాధానం నాకు. బరిగొడ్లు తర్వాత మేపుకోవచ్చు.
ఏ మేము ఏడకి మా ఇల్లు వదిలిపెట్టి మేము ఏడకి వెళ్ళం, వెళ్ళిపోరా, నీ దండం పెడతాం పోరా.
ఇగో అది కూడా ఇల్లాగే ఉంటుంది. అమ్మన ముసలు అందరం తెప్పిస్తున్నాడు.
తెప్పించుకో, తీసుకెళ్ళాలని తీసుకెళ్ళి మేము రాపో. ఏ పో,
నీ కాళ్ళు నొప్పులు గిల్లినప్పుడు అన్న వాళ్ళు చూసుకుంటారు. ఆడ
ఎవరు చూడద్దు మాకు, ఎవరు చూడద్దు, నువ్వు చూడద్దు, ఆడు చూడద్దు.
ఆ కాళ్ళు నొప్పులు ఉండే నేను చెప్పామా?
అక్కడ చెలుగత్తులు కూడా ఉంటారు.
కాళ్ళు నొప్పులు ఉండే మేము చెప్పానా?
చలిగా తెలియదు మాకు. ఈ ఆశలు పోషులు పెట్టి మేము ఆడోళ్ళు అంటే మగవాళ్ళు అంటే తిరిగే రకాలం కదా పోరా, ఆడోళ్ళు అంటే మగవాళ్ళు అంటే తిరిగే రకాలం కదా పోరా పోరా.
కాస్ట్లీ కాస్ట్లీ అమెరికా మందు కూడా తెప్పిస్తారు మీకోసం.
ఏ అమెరికా ముందు వద్దు మాకు, పారణ
మా ముందు వద్దు
యో ఈ చెప్పు ఈయనకి అర్థం
ముందు కానీ వెళ్ళరా.
ఏం చెప్పేది?
కాదేంది.
ఈడు
ఏం చెప్పేది?
యో ఇద్దరికి ఉంది ప్లేసు,
ఈడు అమెరికా ముందు అంటాడు, పారణ ముందు అంటాడు, అమ్మాయి అంటాడు, సిగరెట్ అంటాడు, బీడి అంటాడు, అంటాడు,
సూటు గీటు వేపిస్తా, బూట్లు
మా సూట్లో బూట్లు
బూట్లు అంటాడు, సూట్లు అంటాడు.
కూడా. ఏ ఎందుకు ఈ పని మీకు అసలు?
అదే మాకైతే బర్గర్లు మేపుకుంటాం.
బరిగొడ్లు మేపేది ఏంది?
ఈడు ఎంత ఎదవలేడు, ఈడంత సన్నాసి లేడు, ఈడంత ముండా కొడుకు లేడు. ఈ ముండా కొడుకు, ఈ లంబిడి కొడుకు మన ఫ్యానాలు తెస్తాను పోతాడు.
యో యో ఏడకి ఏడకి ఆగు ఆగు, బరిగొడ్డు తోలే బయటికి ఫస్ట్ అసలు నీకు.
పోరా పోరా. ఎవడు నా బరి కొడుకు?
కాదు ఆగు, బరిగొడ్డు తోలు, బరిగొడ్లు తోలు.
ఏ తోలం తోలం పో, నీ దిక్కున్నా కాడ చెప్పుకో.
నేను చెప్పింది చెప్పా, వెళ్దాంపా వెళ్దాంపా అని చెప్పా మర్యాదగా.
ఏ నీ దిక్కున్నా కాడ చెప్పుకో పో.
ఇగో ఇగో పెద్దనా
ఏ పో, ఏ పో, ఏ
అయితే
ఆగు, నువ్వు వస్తారా ఇప్పుడు?
రానంటే
బరిగొడ్డు కాడకు తూరుకోను.
వస్తావా రావా చెప్పు.
పడితే
ఏ నేను రాను రాను.
నేను బరిగొడ్లు తోలు
రాను
ఏ ఏడకరా ఏడకరా బరిగొడ్డు
అసలు బయటికి.
ఏడపడుతోలేదు, ఏడే
ఏ పో, నువ్వు వెళ్ళు,
తోలని మురుకాలు మాది, ఈ
ఏడుకోలేదు.
నువ్వు వెళ్ళు.
చెరువు మాది,
ఏ
నీదా నువ్వు చంపచ్చా?
మా మేము లీజు తీసుకున్నాం.
నీదా నీది నువ్వు చంపచ్చా, నువ్వు చంపచ్చా, నువ్వు వెళ్ళు బయటికి.
మేము తోలేసే బయటికి. నువ్వు బిగ్ బాస్ రానప్పుడు ఎందుకు నువ్వు?
ఏ నువ్వు బయటికి వెళ్ళు.
ఆగు, చెరువు మేము లీజు తీసుకున్నాం.
ఏ రాను పో. ఏ ఇల్లు తీసుకుంటే పో, రాసిన కాటం ఎత్తుకొచ్చుకో.
మేము కాదు, మీకు కోటి రూపాయలు వస్తున్నాయి, ఏం వాయి రోగం మీకా?
ఏ ఏ ఏంద్ర మాకు అవసరమా, మాకు అవసరం, ఏ మాకు అవసరం.
కోటి రూపాయలు ఇస్తున్నాడు నాగార్జున. ఏంది యో ఏంది పీస్ మిఠాయి మా కాదు, పీస్ మిఠాయి అమ్ముకునేలాగా ఉన్నావు, పీస్ మిఠాయి అమ్ముకునేలాగా ఉన్నావు.
నాగార్జున నువ్వు తిను లేక అగ్రికెళ్ళు. ఏ పోరా. అరే అరే మేము పీసు మిఠాయి అమ్ముకునే వాళ్ళే, నీకు అవసరమా? అరే అరే మేము పీసు మిఠాయి అమ్ముకునే వాళ్ళే, నీకు అవసరమా, నీకు అవసరమా?
అవసరం కాదు, నా కమిషన్ వస్తుంది, మీరిద్దరు కోటి రూపాయలు వస్తాయి మీకు, ఊరు మొత్తం వస్తారు మీకోసం.
మేము పీసు మిఠాయి అమ్ముకునే నీకు ఏ మా కోసమా? ఏ చచ్చిపోలేదు, మేము బతికే ఉన్నాం లేరా?
యో అట్ట కాదు, బిగ్ బాస్ విన్నర్ మీ ఇద్దరు అవుతారు, మీ ఇద్దరే.
ఎవరో జనం ఊరు నుంచి వస్తారుగా. జనం అంట,
ఏంది అయ్యేది?
నేను ఆల్రెడీ మాట్లాడేసి నాగార్జున చేత.
ఏ జనం అంట వస్తారంట.
పోయి మాట్లాడుకో పోయి.
ఇక చచ్చిపోతే నాకు జనం వచ్చేదా? పోరా యాదవా.
ఏయ్ రావా రావా, ఎవరు నేను బరిగొడ్లు మొత్తం తోలి బయటికి అసలు పంపించేయండి.
మేరా ఏ
బరిగొడ్లు
కొడతా నిన్ను బరిగొట్టు కాడ.
కొడతా నేను. రాను ఏం చేస్తా పో, తెచ్చుకోపో,
నువ్వు వెళ్ళు, రాకుండా వెళ్ళు, చదువు మీ వ్యవహారం తీరుతాను. డైరెక్ట్ నాగార్జున తీసుకొస్తా ఇక్కడికి మీ కాడికి.
తీసుకో.
నాగార్జున వాడమ్మ ఊరు తీసుకొస్తా.
ఆయన బాబుని తీసుకో పో, తెచ్చుకోపో, ఆయన బాబుని తెచ్చుకో.
వాళ్ళ అంటే నాగార్జున మీకోసం వస్తుంటే ఏంది మీరు ఎక్కువ చేస్తున్నారు?
ఏ నాగార్జున మా కోసం వస్తున్నాడు?
మాకోసం పో.
మీకోసం తీసుకొస్తాను చెప్తారా?
ఏమిటి తీసుకొచ్చి తీసుకొచ్చా అంటావు?
ఆమె ముసలామె
ముసలా
ఉంటే మరి
చీరాలో.
ఏం ముసలామిరా, ముసలామి తీసుకెళ్ళి నువ్వు.
ఉన్నాయి
మీకు ఏమైనా అట్లుగా నేర్పిస్తాను,
మాకు అట్లు దేవుడు పో.
మా కొట్లు వద్దు, ఏమొద్దు, రావు అంతే.
రావా? ఇక అంతేనా? సరే మీరు వెళ్ళండి, చెబుతా. మీరు బిగ్ బాస్ రాకుండా వెళ్ళండి.
ఏం చేస్తాను
మీ ఇద్దరు లుంగీలు ఒకటి తీసి పంచాయతీలో కట్టిపోతా పడుగా.
నువ్వు ఇవాళ అయితే
ఎల్లు కేలేక పంచాయతీలో మీ
ఎవరురా ఎవరు లుంగిలు తీసేదా?
పుట్టాక ఏమకూడదు.
ఎవరు లుంగిలు? ఎవరురా? ఎవరు లుంగిలు?
నువ్వు ఆగు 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 ఆగు, నువ్వు ఆగు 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 ఆగు.
ఎవరు లుంగిలు? ఎవరు లుంగిలు? ఎవరు లుంగిలు? ఎవరు లుంగిలు తీసేది?
సరే సరే ఆగు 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 ఆగు.
లుంగిలు తీసేది ఎవరురా?
నేను ఎందుకు కొడుతున్నా?
ఎవరు లుంగిలు తీసి కొట్టేది ఎవరిని?
మరి రామని చెప్పాక మిమ్మల్ని డబ్బులు ఇస్తానని చెప్పాగా, డబ్బులు ఇస్తానన్నాగా.
ఎవరురా లుంగిలు తీసి కొట్టేది ఎవరురా? కొట్టలా అంపి కొడతాను వెళ్ళిపో.
సరే లేళ్ళు, నేను చెబుతా పంచాయతీలో పెట్ట.